ప్రియమిత్రులకు నమస్తే అండి. ఏమండి, ఓ ముచ్చట చెప్తాను, ఆలకించండి. ముచ్చట అంటే సత్యాలు, జీవిత సత్యాలు. తోటి పిల్లలతో కలిసి బడికి వెళ్తూ చదువుకుంటూ హాయిగా ఆటలాడుకునే వయసులో ఓ పిల్లాడు కష్టపడుతున్నాడంటే ఆ కుర్రాడు తండ్రి చేతకాని వాడనో లేకపోతే సరైన వాడు కాదనో మనం అర్థం చేసుకోవాలి. అలాగే రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకునే వయసులో వ్యక్తి కష్టపడుతున్నాడంటే అతని కొడుకు తన బాధ్యత నిర్లక్ష్యం చేశాడని, లేకపోతే సరైనవాడు కాదనో మనకు అర్థమవుతుంది కదా. అందుకే పిల్లలు చదువుకునే వయసులో వారికి చదువుకునే అవకాశం కల్పించాలండి. అలా చేస్తే ఆ కొడుకు చదువుకుని ఉద్యోగం సంపాదించిన పెద్ద అయ్యాక తన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మన బాధ్యత మనం సక్రమంగా నెరవేరిస్తే వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతని నిర్వర్తించే అవకాశం వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పిల్లల్ని చదువుకునే వయసులో పనులకి పంపకూడదండి. ఇదంతా అందరూ గ్రహించాలి. అందుకే ఆ కొడుకు తన కోసం జీవితాంతం కష్టపడి కనిపెంచి ఇంత వాడిని చేసిన ఆ తండ్రిని రిటైర్ అయ్యాక కష్టపెట్టకూడదండి, బాగా చూసుకోవాలి. అంతే కదా. అలా కష్టపెడితే భవిష్యత్తులో తను కూడా రిటైర్ అయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత తన కొడుకు కూడా అలాగే చూస్తాడని అనే సత్యం, తన కొడుకు కూడా అలాగే చూస్తాడనే సత్యం గ్రహించాలి. అలా గ్రహిస్తే మంచిది, అవునా కదా? ఇవన్నీ చాలామంది ఆలోచించరండి, ఫ్యూచర్ గురించి ఆలోచించరు. తర్వాత ఏమవుతుందో, తన పరిస్థితి ఏమవుతుంది అనేది. అదేదో సినిమా చూసామండి, తాత మనవడు ఏదో, అందులో ఇలాగే జరుగుతుందన్నమాట. అందువల్ల ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించాలి. పిల్లలు చదువుకునే వయసులో చదివించాలి, వాళ్ళకి చదువుకునే అవకాశం కల్పించాలి. అలాగే తండ్రి రిటైర్ అయిన తర్వాత ఆ తల్లిదండ్రుల్ని బాగా చూసుకుని వాళ్ళని కష్టపడకుండా, ఎందుకంటే వాళ్ళే కదా మనల్ని పెంచి ఇంత వాళ్ళని చేసింది. కాబట్టి వాళ్ళని కష్టపెట్టకుండా వాళ్ళని సరిగ్గా చూసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. అంటే అందరూ అలా ఉంటారని కాదు, కానీ గ్రహిస్తే మంచిది. ఈ నిజాలు గ్రహిస్తే మంచిది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి 10 మందికి షేర్ చేసి నా Rana Daily Talksకి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.